అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ రోజున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ ఆదేశాలు అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పటికీ ఈ యొక్క పథకం ద్వారా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పేసి, ఈ పథకాల ద్వారా మరొకసారి రైతుల ఖాతాలోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఆల్రెడీ రైతులంతా కూడా ఈ డబ్బులను తీసుకోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులను వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పన్నటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఆ రైతులకు పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు మిగిలినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. మరి రైతులు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది, అనేక విధాలుగా కూడా వారికి మేలు చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి రైతులకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఇక్కడ కంప్లీట్గా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసి ఈ వీడియో లింక్ను, ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా వారు కూడా తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక రెండు పథకాలను అయితే విడుదల చేయబోతుంది. రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక దానికంటే ముందు ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనకు ఈ యొక్క, అంటే మీ రెండు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలైపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పైసలు అనేది ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు కూడా మీరు ఈ విధంగా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే మీరు తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ పైసలు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనేది నేను గతంలో కూడా చెప్పాను. ఆ విధంగా మీరు అప్డేట్ చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కాకుండా దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా వారి ఖాతాల్లోకి పైసలు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకోండి అనమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ పైసలు అయితే వస్తాయన్నమాట. అంటే డబ్బులు వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఒక్కరికి ఒక్కో విధంగా వస్తాయన్నమాట. అంటే మీకు పంట ఏదైతే వేసింటారో, వరి వేస్తే హెక్టార్కు అంటే ఎకరానికి 10,000 రూపాయలు వస్తాయి. మరి అరటి కనుక వేస్తే ఎకరాకు 15,000 రూపాయలు నుంచి 20,000 రూపాయలు వస్తాయి. ఇట్లా అనమాట. ఈ విధంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. ఇప్పటికే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. అలాగే మనకి ఇంకా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు కూడా ఒకసారి మీరు తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దాని ప్రకారం కనుక మీరు అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకొని, మరీ ముఖ్యంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేకపోతే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. మరి ఈకేవైసీని పిఎం కిసాన్ వెబ్సైట్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పేసి ఇప్పటికే పలుసార్లు చెప్పడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే కూడా మీకు ఈ యొక్క పైసలు అయితే రావన్నమాట అకౌంట్లోకి, కాబట్టి డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఈ పోస్ట్ ఆఫీస్ కనుక అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారికి వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే వేయడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు ఇక్కడ. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. ఇబ్బంది పడకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. దాంతోపాటుగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క పైసలు వస్తాయి. మరి ఈ డబ్బులను కూడా మీరు తీసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.